Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. నిజంగా ysrcp social media head కడుపుకి అన్నమే తింటూ ఉంటే, ఇటువంటి తప్పుడు పనులు చేయించడాలు, ఆడవాళ్ల మీద పడి రాజకీయాలు చేయడాలు సిగ్గుండాలి. అంటే బేసిక్గా ఎందుకు స్ట్రైట్గా ఈ మాట అంటున్నాను, sajjala bhargav reddy పేరైతే ఎందుకు అంటున్నానంటే, నేను సోషల్ మీడియా అన్న తర్వాత పార్టీలు ఆరోపణలు ప్రత్యారోపణలు చేసుకోవడం బాగానే ఉంది, కానీ ysrcp social media ఆరోపణలు ప్రత్యారోపణలు కాదని అబద్ధాలు చెప్తుంది అనేది అందరికీ తెలిసిందే. పింక్ డైమండ్ దగ్గర నుంచి 35 మంది కమ్మడి ఎస్పీల దగ్గర నుంచి అన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అబద్ధాల ప్రచారమే తప్ప నిజాలు చెప్పిన పాపాన్ని ఎప్పుడూ పోలేదు. మేబీ నిజాలు చెప్తే తల 1000 వ్రక్కలవుతుంది అని విఠలాచార్య గారి సినిమాలో డైలాగులు ఉంటాయి. అలాంటి శాపం ఏమన్నా ఉందేమో జగన్మోహన్ రెడ్డి గారికి, లేదు వైఎస్ఆర్సీపీ వాళ్ళకి, మేము నిజాలు చెప్పం, నిజం అనేది మాకు అసలు పనికి రాదు అనేది ఏమైనా వాళ్ళకు ఉందేమో అనిపిస్తుంది. అండ్ రెండోది, నిజంగా ఇంట్లో వీళ్ళకి తల్లి చెల్లి లాంటి వాళ్ళు ఎవరు లేరు అంటే, జగన్మోహన్ రెడ్డి గారు అంటే తల్లిని చెల్లిని గెంటేశారని చెప్పి తెలిసిందే అందరికీ. మరి ఇంక మిగతా వాళ్ళకి కూడా ఎవరు లేరా? తల్లి చెల్లి ఆలి ఇలాంటి వాళ్ళు ఎవరు లేరా ఇంట్లో, అక్క చెల్లెమ్మలు ఇలాంటి వాళ్ళు? అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంటారు కదా, నా అక్క చెల్లెమ్మలు, నా తోబుట్టువులు అని, నా అవ్వా తాతలు అని. అలాంటి అవ్వలు అమ్మలు అక్క చెల్లెళ్ళు ఎవరు వైఎస్ఆర్సీపీ దాంట్లో సోషల్ మీడియాలో పనిచేసేటువంటి వాళ్ళకి లేరా? ఇక్కడ ఇంకోటి అంటారు, ఎరా ఇప్పుడు వచ్చావు నువ్వేదో పెద్ద కామెడీ పీస్ గాడివి, ఇప్పుడే గుర్తొచ్చిందా? ఏ తెలుగుదేశం వాళ్ళు జనసేన వాళ్ళు వైఎస్ఆర్సీపీకి సంబంధించిన వాళ్ళని తిడితే ఏం చేశాం? నేను ఇక్కడ ఒక పార్టీనో ఇంకొకళ్ళనో నేనేమి వెనకేసుకు రావట్లేదు, ఒకళ్ళని ఎక్కువ విమర్శించట్లేదు, వాస్తవాన్ని వాస్తవాన్ని చెప్తున్నా. ఆడవాళ్ళని అడ్డం పెట్టుకొని చేసేటువంటి దగుల్బాజీ రాజకీయం ఏదైతే ఉందో అలాంటి వాళ్ళందరూ ఆంధ్రప్రదేశ్లోనే కాదు భారతదేశంలో చచ్చిపోండి, మీతోటి ఎవ్వరికీ ఉపయోగం లేదు. ఆడవాళ్ళని అవమానించి చేసేటువంటిది. ఎందుకు ఇదంటే దళితుల్ని అవమానించారు అంటూ దుష్ప్రచారం చేస్తున్నారు. అందులోనూ హెరిటేజ్ చైర్పర్సన్గా ఉన్నటువంటి నారా భువనేశ్వరి గారి డీప్ ఫేక్ ఆడియోతోటి, డీప్ ఫేక్ వీడియోతోటి. సో ఈ టెక్నాలజీ వచ్చిన తర్వాత వాళ్ళు చేసేటువంటిది ఎలా ఉందంటే అన్ని ఫేక్, అన్నిట్లోనూ ఫేకే, నిజాలు ఏవీ లేవు, మొత్తం అన్ని ఫేక్ చేసుకుంటే అది బతికేస్తున్నాడు వీడు. అంతకుముందు గుర్రంపాటి దేవేందర్ రెడ్డి అని ఒకడు ఉండేవాడు, ఇప్పుడు తీసుకెళ్ళి ఆ అటవీ శాఖ దేనికో పెట్టారు, కార్పొరేషన్, అటవీ కార్పొరేషన్ చైర్మన్ ఏదో పెట్టారు. అన్నప్పుడు అంతే, తన ఆధ్వర్యంలోనే మొత్తం వైఎస్ఆర్సీపీకి సంబంధించినటువంటి వాళ్ళు జడ్జీల మీద అనుచిత వ్యాఖ్యలు చేశారు. గుర్తుందా మీకు? కరోనా టైంలో అమరావతి దాని మీద తీర్పు వచ్చినప్పుడు, ఎలక్షన్స్కి సంబంధించి తీర్పులు వచ్చినప్పుడు జడ్జీల మీద ఇష్టం వచ్చినట్టు వ్యాఖ్యలు చేశారు, దూషణలు.
వీళ్ళందరినీ చంపేయాలి, వీళ్ళందరూ కమ్మోళ్ళు, కమ్మనా కొడుకులు, అక్రమ సంతానాలు. జడ్జిలనండి, మన న్యాయమూర్తుల్ని ఇవే మాటలు అన్నారు, మీకు గుర్తులేదా? మళ్ళీ గుర్తు చేయాలా ఒకసారి పూర్తిగా? 108 మంది మీద కేసు పెట్టారు కదా, ఇది మన సిబిఐ ఎంక్వైరీ నడుస్తుంది. ఇంకా 18 మంది మీద ఎంతమంది మీద ఛార్జ్ షీట్ వేసామన్నారు, ఇంకా 90 మంది ఉన్నారు. అందులో ఆమంచి కృష్ణమోహన్ దగ్గర నుంచి తమ్మినేని సీతారాం దాకా అందరూ ఉన్నారు. మరి వీళ్ళెవరి మీద ఇంకా కేసులు ఏం పెట్టలేదు. అలాగే అసలు జగన్మోహన్ రెడ్డి మీద సుప్రీంకోర్టులో ఇంకో కేసు, ఢిల్లీ హైకోర్టులో ఒక కేసు పెండింగ్లోనే ఉన్నాయి. లేఖ రాసినందుకు గాను అప్పట్లో ఉన్నటువంటి జస్టిస్ సివి రమణ గారు, మాజీ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా, ఆయనకి సంబంధించి లేఖ బాబ్డే గారికి రాశారు. దాని మీద కేసు అనేది నడుస్తుంది, ఇంకా బయటికి రావట్లేదు. సో ఈ 90 మంది కూడా బయటికి రావు, ఎలా వస్తాయి? ఏసీబీ వాళ్ళు ఎలాగో పట్టుకోలేకపోయారు కదా, ఏసీబీ మన సిఐడి వాళ్ళు ఆంధ్రప్రదేశ్లో. సో ఇప్పుడు కూడా అలాగే ఉంది. వెళ్ళి ఆ ఏపీఐఐసి కార్యాలయంలోనో లేదంటే ఇంకో దాంట్లోనో ప్రభుత్వానికి సంబంధించిన కార్యాలయంలో కూర్చొని విజయవాడలో అక్కడ కూర్చొని చేస్తూ ఉంటాడు సోషల్ మీడియాకి ప్రమోషన్లు ఇవన్నీ, అక్కడ కూర్చొని స్ట్రాటజీలు. డీప్ ఫేక్ వీడియో వదిలేరు. ఏముంది ఏంటి అనేది చూస్తే దళితులను అవమానించారు అని చెప్పి డీప్ ఫేక్ ఆడియోని వాళ్ళు ప్రచారం చేసుకుంటూ వచ్చారు. దాంట్లో ఏం చేశారు ఏంటి అనేది అందరికీ తెలిసిందే. డీప్ ఫేక్ టెక్నాలజీ సాయంతో ఆడియోని తయారు చేశారన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ప్రముఖ వ్యక్తులు నిజంగా మాట్లాడినట్టుగానే నకిలీ ఆడియోని రూపొందించగల డీప్ ఫేక్ టెక్నాలజీ అందుబాటులో ఉంది. వినేవారికి అచ్చం భువనేశ్వర్ గారి గొంతులాగా ఉండేలా ఆడియో తయారు చేశారు. ఏ సందర్భంలో ఎక్కడ మాట్లాడారు ఇందులో ఎక్కడ ఉండదు. ఎవరిని విపరీతంగా తిడుతున్నట్టుగా మాటలున్నాయి. దళితులను తిట్టినట్టు వైసీపీ వర్గాలు ప్రచారం చేసిన అందులో ఎక్కడ దళితులన్న పదమే లేదు. ఆడియో కొనసాగింపుగా ఇంకో ఆడియో వీడియో రిలీజ్ చేశారు. ఏబిఎన్ ఛానల్ లోగో పెట్టి మరీ తయారు చేశారు. భువనేశ్వరి తన్నే తిట్టారని, దళితులను కాదని Chandrababu వివరణ ఇచ్చినట్టుగా ఈ వీడియో ఉంది. ఆ వార్తను ఏబిఎన్ ఛానల్ ప్రసారం చేసినట్టుగా, అంటే ఒక శాటిలైట్ ఛానల్ ప్రసారం చేసినట్టుగా డీప్ ఫేక్ వీడియో కూడా రెడీ చేస్తారు వీళ్ళు. ఇది ఒకటనుకుంటే ఎన్నికల కమిషన్కి వీళ్ళు సరే ఇచ్చారు, మొత్తానికి దీనికి సంబంధించి కంప్లైంట్ ఇచ్చారు. తెలుగుదేశం పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా కార్యకర్తలు, మహిళా కార్యకర్తలకి సంబంధించి, అంటే నేను చూపించదలుచుకోలేదు, ఒక వార్త సోషల్ మీడియాలోనే వీళ్ళు సర్క్యులేట్ చేస్తున్నారు, నేను చూపించదలుచుకోలేదు. అందులో ఉన్నటువంటి వాళ్ళు ఉండవల్లి అనూష, స్వాతి రెడ్డి, అలాగే గాయత్రి అనేటువంటి ఇంకొక మహిళ, ఇంకొక ఎవరో ఉన్నారు మొత్తానికి. సో వీళ్ళందరికీ సంబంధించి ఎంత చండాలంగా వార్తలు రాసి ఇది చేశారంటే, మరి వీళ్ళని ఏమనాలి? వీళ్ళు అసలు నిజంగా మనుషులకే పుట్టారా లేదంటే ఎందుకు ఆ మాట అనట్లేదు అనేది మీకు తెలుసు, నేను ఆ మాట అనను అని. నిజంగా మనుషులకే పుట్టారా వీళ్ళు ysrcp social media కార్యకర్తలు?
చాలా చండాలంగా ఉందండి. మాటల్లో చెప్పలేనటువంటి వార్తలు వీళ్ళు ఈ రకంగా ఇది చేసుకుంటూ వచ్చారు. ఏంటి పవన్ ఇవాళ కొంచెం బాగా ఆవేశం పాళ్ళు ఎక్కువైనట్టాయి అని మీరు అనుకోవచ్చు, నిజమే. కానీ తప్పట్లేదు ఇగో ఇలాంటివి చూసినప్పుడు. ఎందుకంటే చాలాసార్లు చెప్పాలి అనుకుని చెప్తూనే ఉన్నాం, కానీ వీళ్ళకి బుద్ధి జ్ఞానం రావట్లేదు. అంటే కడుపుకు నిజంగానే వీళ్ళు అన్నం తినట్లేదు. బద్దం అశోక్ రెడ్డి @baddam_ashok153 అనేటువంటి ఒక హ్యాండిల్ నుంచి సోషల్ మీడియాలో బిగ్ బ్రేకింగ్, సంచలనం రేపుతున్న ఓటుకి షాటు, ఎన్నికల్లో నెగ్గేందుకు మరింత దిగజారిన Chandrababu, విఐపీలు రియల్టర్లు వ్యాపారులతో ఐటీడీపీ వ్యభిచారం, బ్రోకర్గా బద్దులూరి యష్, వ్యభిచారులుగా ఆ నలుగురు అంటూ నలుగురు మహిళలకు సంబంధించి చాలా దరిద్ర జుగుప్సాకరమైనటువంటి ఫేక్ చేసి మరి వీళ్ళని ఏమనాలి? డీజీపీ కసిరెడ్డి రాజేంద్రనాథ్ రెడ్డి ఎక్కడ? హోంమంత్రి తావేటి వనిత ఎక్కడ? ఎక్కడ రోజమ్మ ఎక్కడుంది? గన్ కంటే ముందు జగన్ వస్తాడు అన్నారు కదా, మరి సోషల్ మీడియా టీం చేసేటువంటి ఈ చండాల పనిని అడ్డుకోవడానికి ఎక్కడున్నారు వీళ్ళంతా? ఏ మీ ఇంట్లో కూతుళ్ళు ఉన్నారు, మీ ఇంట్లో కూడా ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళు కూడా ఇలాగే మీ ఆడపిల్లలను చేస్తే అయినా ఈ సిగ్గుమాలితనం ఏంట్రా ఇది? సోషల్ మీడియా పేరు చెప్పుకొని ఇష్టం వచ్చినట్టు ఆడపిల్లల్ని ఈ విధంగా బజార్కి ఇచ్చడం ఏంట్రా చండాలు నా కొడుకల్లారా? క్షమించాలి, నాకు కొన్ని కొన్ని వార్తలు వింటే నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నానండి. లైవ్లో ఉంటే ఇంకేమన్నా మాట్లాడడం నాకే తెలియట్లేదు. ఆ రోజు షర్మిల గారి మీద కూడా వైఎస్ఆర్సీపీ వాళ్ళే కొంతమంది దొంగ మొహాలు ఆవిడకి అనవసరంగా తప్పుడు ఇవన్నీ ఆపాదించి ఆవిడ మీద కూడా వాళ్ళే చేసింది, ఎక్కడ రాజకీయంగా పైకి వచ్చేస్తారో ఏంటో అన్న దాంతో. ఇవన్నీ తెలిసిన తర్వాతే బయటకు వచ్చారు ఆవిడ. ఇలాంటి దిక్కుమాలిన ఐడియాలు విదేశాల్లో చదువుకొచ్చాడు ఈ sajjala bhargav reddy, మరి సోషల్ మీడియా వాళ్ళకి ఏం చెప్తాడు? ఇదా చెప్పేది వాళ్ళతోటి, ఇవా చేయించేది. అంటే మెయిన్ స్ట్రీమ్ టీంలో ఉండరండి వీళ్ళెవరు, థర్డ్ పార్టీ టీమ్స్ అని ఉంటాయి. అంటే I know social media hierarchies ఎలా ఉంటాయి, ఎవరు ఎలా చేస్తుంటారని తెలుసు. ట్రోల్స్ అండ్ మీమ్స్ అనేవి it's very quite common, సరదాగా నవ్వుకునేలా ఉంటాయి అనేది అందరూ చెప్పేటువంటి విషయమే కొన్నిసార్లు. కానీ శృతి మించిపోయి ఇలాగా కుటుంబంలో ఉండేటువంటి వాళ్ళని అంటే విమర్శిస్తే తప్పుడు పరిపాలన ఉంది, విమర్శిస్తే ఇదే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా Chandrababu నాయుడు ఉన్నప్పుడు చెప్పులతో కొట్టి చచ్చేదాకా కొట్టి కొట్టి చంపాలి అన్న వ్యాఖ్య చేశారు ఆయన. ఒక ముఖ్యమంత్రిని చంపాలి అన్న వ్యాఖ్య చేసిన జగన్మోహన్ రెడ్డిని ఏం చేయాలి?
కాల్చి చంపినా తప్పు లేదు, నడి రోడ్డు మీద ఉరి తీయాలి, ఇలాంటి మాటలు మాట్లాడిన జగన్మోహన్ రెడ్డిని ఏం చేయాలి మరి? అప్పుడు ఇక్కడ ఎవరో ఏం ఆయన్ని చంపాలి కొట్టాలి ఇదేం అనట్లేదే, పరిపాలన తిన్నగా లేదు, తుగ్లక్లా పరిపాలిస్తున్నాడు అని మాట్లాడుతున్నారు. అఫ్ కోర్స్ ఇప్పుడు చెప్పిన పేర్లు వీళ్ళు కానీ ఇంకొకళ్ళు కానీ సోషల్ మీడియా అన్న తర్వాత కాస్తంత ఆవేశం అని కూడా ఉంటాయి. వాళ్ళు 100% రైట్ అని నేను చెప్పను, కానీ మరి ఇంత చండాలంగానా, మరి ఇంత చండాలంగానా? పొద్దున్న ఇదే పరిస్థితిలో మీ ఇంట్లో ఉండేటువంటి వాళ్ళకి ఎవరికైనా ఇది చేస్తే ఏం చేస్తారు? ysrcp social media వాళ్ళని అడుగుతున్నా ఇదే మాట. At the same time Telugu Desam, Janasena, Bharatiya Janata పార్టీలో ఉండేటువంటి సోషల్ మీడియాలో పనిచేసేటువంటి వాళ్ళు ఎవరైనా సరే ఇటువంటి పనులు మీరు ఏమైనా చేస్తున్నారా? మీకు కూడా సేమ్ క్వశ్చన్. సిగ్గు అనేది ఉండాలి, కడుపుకి అన్నం తింటున్నాం అనేది ఉండాలి. ఇవేవి లేకుండా బతికేస్తాం ఇది అంటే ఏమీ చేయలేం. సో ఇంకొకసారి ఎవరన్నా ఇలాగ ఆడవాళ్ళని అడ్డం పెట్టుకొని ఆడవాళ్ళని తప్పుడు విధానంలో చిత్రీకరిస్తూ ఈ రకమైనటువంటి ప్రాపకాండ చేశాడు అని బయటకు వచ్చిందా, ఖచ్చితంగా నేనొక్కడనే కాదండి, నాలాంటి వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఇంటికొచ్చి మరీ కొడతాం. ఇది భావ ప్రకటన స్వేచ్ఛ కాదు, it's a deadly warning, అందులో డౌట్ అయితే లేదు. ఎందుకంటే చట్టం న్యాయం తన పని తాను చేసుకుపోతాయంటున్నారు తప్పితే ఎక్కడా జరగట్లేదు ఇలాంటి విషయాల్లో అట్లీస్ట్. లేదంటే దీనికి కూడా ఒక సపరేట్ టీంను పెట్టండి, త్వరితగతిన కంప్లైంట్ ఇచ్చిన వెంటనే వెళ్ళి పళ్ళు నాలుగు రాలగొట్టేలాగా. అంతే తప్ప మీనమేషాలు లెక్కించి చూద్దాం చేద్దాం కుదరదు. వాళ్ళ ఇంట్లో వాళ్ళు వస్తారు, మేము కాకపోయినా ఈసారి వాళ్ళ ఇంట్లో వాళ్ళు కర్రలో కత్తలో ఏదో తీసుకుని వస్తారు, అప్పుడు ఇంకెలా ఉంటుంది పరిస్థితి. సో కట్టడి చేయాలి. ysrcp social media అంతా బూతుమయం, అంతకుమించి ఏమీ లేదు అందులో. అట్లీస్ట్ ప్రజలు ఇప్పటికైనా సరే కాస్త ఆలోచించండి. రేపు పొద్దున్న ఇప్పుడు వీళ్ళ నలుగురు పేర్లు ఏదో చెప్పానో వాళ్ళదే అని మీరు అనుకుంటే పొరపాటు, రేపు పొద్దున్న మీరు కూడా అదే లిస్టులో ఉండే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా ఉండండి. జాలేస్తుంది ఇలాంటి వాళ్ళని చూస్తుంటే. వీళ్ళు ఇలాంటి వాళ్ళకి ఇంతింత స్థానాలు ఆ సమాజంలో ఇంతింత పైకి వాళ్ళు ఎలా వెళ్తారో అనే దానికి కూడా అసలు అవగాహన కావట్లేదు. అంటే డబ్బు ఉంది, బలుపు ఇవన్నీ ఉన్నాయి, రాజకీయం అధికారం ఉంది కదా అని. ఓ అంటే డమ్ రాదు మళ్ళీ ఒక్కొక్కడికి. వీళ్ళు సంస్కారం గురించి చెప్పేది, సాంప్రదాయాల గురించి మాట్లాడేది మళ్ళీ. ఛీ, ఏ సమాజంలో బ్రతుకుతున్నామండి మనం అసలు? I'm really sorry, ఏమైనా కాస్త ఆవేశంతో మాట్లాడాను, అనుచిత పదాలు వచ్చాయని మీరు భావిస్తే నాకైతే రిగ్రెట్ లేదు. మీరు ఏమైనా భావిస్తే మాత్రం I'm really sorry. మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.